ఇంకా ఈ దోశలు అయితే ఏం దోశలు అనుకుంటున్నారా? ఇవి పెరుగు దోశలు అండి. ఇంకా అలాగే వీటిని pullatlu కూడా అంటారు, అలాగే challatlu కూడా అంటారండి. ఈ దోశలు అంతా స్పాంజీగా, అంత స్మూత్గా, అంత టేస్ట్గా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తాయండి ఈ దోశలు. ఈ దోశల్లోకి పల్లి చట్నీ అయితే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి పెరుగు దోశలండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా నేను ఇక్కడ ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక గ్లాసున్నర బియ్యం అయితే తీసుకుంటున్నాను, రేషన్ బియ్యం అండి. చూడండి, ఇంకా హాఫ్ గ్లాస్ కూడా వేసేస్తున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకుందాం. ఇలా ఒక 2-3 సార్లు కడగడం వల్ల డస్ట్ అయితే పోతుంది. ఇంకా ఇక్కడైతే కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఒక 3 సార్లు కడిగితే ఇంకా దాంట్లో విటమిన్స్ అయితే ఏముంటాయండి మీకు అని. ఇంకా మనం డస్ట్ పెట్టుకొని అలాగే తినలేం కదండి. ఒక 3-4 సార్లు కడిగితేనే కదా ఈ డస్ట్ అనేది బయటకు వెళ్ళిపోతుంది మనకి వాటర్ రూపంలో అయితే. ఇంకా బియ్యం కడిగేసుకున్నాక ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యానికి అయితే గ్లాసు పెరుగు అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ గ్లాసు పెరుగు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా పెరుగు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పెరుగు గ్లాస్ ఉంది కదండి, ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం బియ్యం మునిగే వరకు అయితే మనం పెరుగు అయితే వేసుకోవాలండి. కరెక్ట్ క్వాంటిటీ నేను తీసుకున్న దానికైతే కరెక్ట్ నాకైతే సరిపోయిందండి. ఇంకా 3 గ్లాసులు బియ్యం తీసుకుంటే గ్లాసున్నర అయితే పెరుగు అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అయినా నానపెట్టేసుకోవచ్చండి, లేదంటే 6 అవర్స్ అయినా నానపెట్టేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఇంకా పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి, బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం అండి, ఒక ఇంచు అల్లం అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నా. ఇంకా టమాటా ముక్కలు, అలాగే కారానికి సరిపడినంత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్ర.
కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు టమాటో అలాగే పచ్చిమిర్చి బాగా మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు టమాటాలు అయితే బాగా సాఫ్ట్ అయితే ఉడికినాయండి. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వేగినాయి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం.
ఇంకా ఇప్పుడు ఇవైతే చల్లారినాయండి. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా కడాయిలో, అదే కడాయిలో అయితే తీసేసుకున్నానండి. దీనికి పోపు అయితే పెట్టేసుకోవాలి ఇప్పుడు. ఇంకా చట్నీకి అయితే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ చట్నీలో అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడైతే ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకున్నానండి. మార్నింగ్ అయితే చూడండి ఇంకా ఇలా అయితే ఉంది మనకు. దీన్ని ఒకసారి అంతా బాగా స్పూన్తో కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. ఇంకా ఆ జార్లోకి ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం పెరుగు అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ మనం పెరుగులో నానబెట్టేసుకున్నాం కాబట్టి వాటర్ అయితే ఏం అవసరం లేదండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి ఈ పిండిని. ఇంకా మిగిలింది కూడా సేమ్ ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని కూడా గిన్నెలకైతే తీసేసుకుంటున్నా. ఇంకా ఈ పిండిని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే వంట సోడా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
మనం ఇక్కడ వంట సోడా ఎందుకు వేసుకున్నామంటే పిండి అయితే పులసబెట్టలేదు కాబట్టి, ఇంకా అందుకని ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వేసుకున్నానండి వంట సోడా. మనం పిండి పులుసు పెట్టుకుంటే ఏం అవసరం అయితే లేదు వంట సోడా. ఇంకా ఇలా అంతా బాగా పిండి కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా పెనం కూడా పెట్టేసుకున్నానండి. పెనం కూడా హీట్ అయింది. ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా బ్రష్ తోటి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ముందుగా వేసుకున్న పిండినంతా బాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా dosa అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి కొద్దిగానే. ఇంకా ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నానండి. ఇంకా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ అయితే చిన్నగా అయితే వేసుకున్నాను కదండి, ఇప్పుడు పెద్దగా అయితే వేస్తున్నాను. మనం చిన్న కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా అయితే వేసుకోవచ్చు ఈ దోశలు. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా dosa అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకున్నానండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా దోశనైతే తిప్పేస్తున్నానండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా పెరుగు దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎంతో స్పాంజీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. తినే కొద్దీ తినాలనిపిస్తాయండి ఈ దోశలు అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
చాలా స్పాంజీగా ఉన్నాయండి దోశలు అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ దోశలు అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.